నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జహీరాబాద్ బాధితుడికి ఇరవై ఐదు వేల రూపాయల సామాగ్రి అందజేత. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో బీసీలకు తీరని అన్యాయం తెలంగాణ రాష్ట్ర తీన్మార్ మల్లన్న టీం రమేష్ యాదవ్ అన్నారు. ఆందోళన నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ తాజా మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్. యువతిపై దాడి, అత్యాచార యత్నం, ముగ్గురిపై కేసు నమోదు. గురుకులాల్లో ఆగని ఫుడ్ పాయిజన్ ఘటనలు. గురుకుల హాస్టల్లో ఫుడ్ పాయిజన్, ఇరవై మూడు మంది విద్యార్థులకు అస్వస్థత. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలిసిన ఎమ్మెల్సీ సంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ గోదావరి అంజిరెడ్డి కేంద్ర హోంశాఖ మంత్రి మర్యాదపూర్వకంగా కలిశారు. కామారెడ్డి జిల్లా వీధిలో పెట్రోలింగ్లో ఉన్న ఇద్దరు కానిస్టేబుల్ అతి వేగంగా కారు ఢీకొనడంతో కామారెడ్డిలో కానిస్టేబుల్ మృతి, త్రుటిలో తప్పించుకున్న మరో పోలీస్. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం కంకల్ గ్రామానికి చెందిన రమేష్ యాదవ్ రాష్ట్ర బడ్జెట్లో బీసీ నిధుల తగ్గింపుపై రమేష్ యాదవ్ తీన్మార్ మల్లన్న టీం రాష్ట్ర కమిటీ సభ్యులు మాట్లాడుతూ, మేమెంతో మాకంత సామాజిక న్యాయం, సమాన వాటా దక్కాల్సిందే. ఈరోజు రాష్ట్ర అసెంబ్లీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఉన్న వార్షిక మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల బడ్జెట్లో జనాభాలో సగానికి పైగా ఉన్న యాభై ఆరు పాయింట్ మూడు శాతంగా ఉన్న బీసీలకు కేవలం భిక్ష వేసినట్లు పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు మాత్రమే ఇచ్చి బీసీల గొంతు కోశారని, యాభై ఆరు శాతం ఉన్న బీసీ కులాలకు రెండున్నర శాతం బడ్జెట్ మాత్రమే కేటాయించడం సిగ్గుచేటన్నారు. రాష్ట్రంలో పన్నులు అధిక మొత్తంలో కట్టేది బీసీలు మాత్రమే. మన సంక్షేమానికి అరకొరా నిధులు బడ్జెట్ మన వాటా పెంచాల్సిందే. బడ్జెట్లో బీసీలకు జనాభా దమాషా ప్రకారం కేటాయించాలి. మేమెంతో మాకంత సామాజిక న్యాయం, సమాన వాటా దక్కాల్సిందే. లేదంటే రాష్ట్రంలో బీసీల దమ్మెంతో చూడాల్సి ఉంటుంది. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆయన హయాంలో అమల్లో ఉన్న సంక్షేమ పథకాలను పాతరపెట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను తుంగలో తొక్కినట్టు ఈ బడ్జెట్ ఉందన్నారు. విషాదం ఏంటంటే అధికారంలోకి రావటానికి కాంగ్రెస్ పార్టీ మోసపూరితంగా ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలన్నింటినీ తుంగలో తొక్కి ప్రజలను మోసం చేసి మభ్యపెట్టి అధికారంలోకి వంచింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక మా నియోజకవర్గానికి అంతేకాదు, మా సంగారెడ్డి జిల్లాలోని నారాయణఖేడ్, జహీరాబాద్, సంగారెడ్డి నియోజకవర్గాల్లోని భూములను సస్యశ్యామలం చేసే సాగునీటి ప్రాజెక్టైన సంగమేశ్వర బసవేశ్వరను కేసీఆర్ ఆయన రూపకల్పన చేయడం జరిగింది. బసవేశ్వర పండ్ల కొంత మొదలైనవి, ఇక సంగమేశ్వర కూడా మొదలైంది. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండింటిని కూడా పక్కన పెట్టి మా ఆందోళన నియోజకవర్గానికే కాదు మొత్తం సంగారెడ్డి జిల్లా రైతాంగానికి తీరని ద్రోహం చేసిందని కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. ఇక దీనివల్ల మూడున్నర లక్షల ఎకరాల రైతులకు ఈ ప్రజాప్రభుత్వం అన్యాయం చేసింది. అలాగే ఆందోళన నియోజకవర్గంలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని భావించామన్నారు.
ఈరోజు అసెంబ్లీ అబద్ధాలకు వేదిక అయింది. వాస్తవ పరిస్థితులు భిన్నంగా ఈనాటి బడ్జెట్ ఉన్నట్టు చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. గత పది సంవత్సరాల కాలంలో తెలంగాణ తొలి ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలకు తెలంగాణ పునర్నిర్మాణం ఎట్లా జరగాలనో వాటికి బాటలు వేస్తూ తీసుకున్న అన్ని సంక్షేమ పథకాలని పాతర వేసి కాంగ్రెస్ పార్టీ మోసపూరితంగా అధికారంలో రావడానికి ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలన్నింటినీ విస్మరించి ప్రజల్ని మోసం చేసిందని ఈ బడ్జెట్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే మోస మోసపూరితమైన పార్టీ అని చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరి ముఖ్యంగా మా నియోజకవర్గంలో ఏదైతే మా నియోజకవర్గంలో సింగూరు ప్రాజెక్టు ఉందో, సింగూరు పరివాహక ప్రాంతంలో అయినటువంటి మా ఆందోళు, అట్లాగే నారాయణఖేడు, జహీరాబాదు, సంగారెడ్డి నియోజకవర్గాల్లో దాదాపు మూడు లక్షల డెబ్బై వేల ఎకరాలకు సాగునీరు అందించే ఒక ప్రాజెక్టును కేసీఆర్ గారు రూపకల్పన చేయడం జరిగింది. ఆ ప్రాజెక్టు పేరు సంగమేశ్వర బసవేశ్వర. సంగమేశ్వర బసవేశ్వర పనులు మా ప్రభుత్వంలో మొదలైనవి. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం మొదటి బడ్జెట్లో నిధుల్ని కేటాయించలేదు, సెకండ్ సారి ప్రభుత్వంలో కూడా నిధుల్ని కేటాయించలేదు. అంటే అర్థం ఏంటంటే సంగమేశ్వర బసవేశ్వర ప్రాజెక్టులను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో వదులుకున్నట్టే, దానికి మొత్తం పాత్ర వేసినట్టే, దాన్ని బో ఈ ప్రభుత్వానికి కొనసాగించే ఉద్దేశం లేనట్టు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ప్రాజెక్టు వల్ల మా నియోజకవర్గంలో, మా జిల్లాలోనే అన్ని గ్రామాల్లో కూడా ప్రతి ఎకరంకి నీరు తడిసే విధంగా ఈ ప్రాజెక్టు ఉన్నది. ఇది మా జిల్లాకు, మా నియోజకవర్గానికి ఇది తీరని ద్రోహం లాంటిది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మా జిల్లా నుంచి మంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు, మంత్రి గారు మా నియోజకవర్గానికి ఇంకా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఏం చేసింది మరి? సింగూరుకు ఓన్లీ నలభై నాలుగు కోట్లు మాత్రమే కేటాయించారు. అది నాకు తెలిసి అది వాళ్ళ మెయింటెనెన్స్ దానికి సరిపోతుంది తప్పించి ఎక్కడ కూడా సంగమేశ్వర బసవేశ్వరం కానీ, ఇంకా వేరే కాలువలకు కానీ, ఇంకా చెరువులకు కానీ ఎటువంటి ఒక్క పైసా కూడా కేటాయించిన దాఖలాలు కనిపిస్తలేవు. నేను ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే దాదాపు నాలుగు వేల కోట్లతోని సంగమేశ్వర బసవేశ్వరను కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని ఒప్పించి మేము దాన్ని పర్మిషన్ తీసుకొని దానికి శంకుస్థాపన చేయించడం జరిగింది. మరి మీరు మంత్రిగా ఉండి మీరు ఏం చేస్తున్నారు? మంత్రిగా ఉన్నారంటే ఇక్కడ ప్రజలకు ఇంకా ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి కదా, మరి మీరేం చేస్తున్నారు? మీరు ఇంకా ఈ నియోజకవర్గాన్ని పట్టించుకోదలుచుకోలేరా? సో దీని గురించి మంత్రి గారు మళ్ళీ ఏ రకంగా అయినా సరే ఈ ప్రాజెక్టును కొనసాగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మా నియోజకవర్గంలో నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు దొరకాలని చెప్పి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని మాట్లాడి వాళ్ళని ఒప్పించి ఫుడ్ ప్రాసెసింగ్ జోన్ను లింగంపల్లిలో ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఐదు వందల ఎకరాల భూమిని సేకరించారు. వంద మందికి ఇరవై లక్షల చొప్పున అమౌంట్ కూడా ప్రభుత్వం పే చేసింది. కానీ ఇప్పటి వరకు ఆ ఫుడ్ ప్రాసెసింగ్ జోన్కు సంబంధించి ఒక్క పైసా కేటాయింపు కూడా ఈ బడ్జెట్ లేదు, పోయిన బడ్జెట్ లేదు. అంటే ఇది కూడా లేనట్టే లెక్క. అంటే మా నియోజకవర్గంలో రెండు ప్రాజెక్టులు అయితే మేము తీసుకొచ్చినామో, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు తీసుకొచ్చి తీసుకొచ్చినానో ఆ రెండు ప్రాజెక్టులను కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఎక్కడ ముందుకు తీసుకుపోతున్నట్లేదు. మరి మీరు పేద ప్రజల్ని మేము అభివృద్ధిలో తీసుకొస్తాం, నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు కల్పిస్తాం అని చెప్పే మీరు, మేము చేసింది రైతుల సాగు కోసం చేసిన ప్రాజెక్టు ఒకటి, నిరుద్యోగులకు ఉద్యోగావకాశాలు వస్తాయని చేసిన ప్రాజెక్టు, రెండింటి మీరు తుంగలో తొక్కినట్టు అర్థమైంది. సో మీరు ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ బడ్జెట్ రూపకల్ప రూపకల్పన చేసినట్టు ఎక్కడ కూడా కనిపిస్తలేదు. ఇది మీ డొల్లతనాన్ని, మీ ప్రభుత్వం చేతగానితనాన్ని, మీ ప్రభుత్వం అవగాహన లేనితనాన్ని, ఏదైతే తెలంగాణ నిర్మాణం సోయి లేని వ్యక్తులు తయారు చేసిన బడ్జెట్గా ఇది కనిపిస్తుంది.
నిజామాబాద్ జిల్లా వర్ని మండలం కోటయ్య క్యాంపస్లోని ఎస్సీ సంక్షేమ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ కావడంతో ఇరవై మూడు మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. బుధవారం ఉదయం హాస్టల్లో పప్పన్నం తిన్న విద్యార్థులు ఉదయం పదకొండు గంటలకు వాంతులు చేసుకున్నారు. వెంటనే వారిని చికిత్స నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక కాంగ్రెస్ నాయకులు అసెంబ్లీలో గురుకులాల పిల్లలను అద్భుతంగా చూసుకుంటున్నామని చెప్పిన మాటలు అన్ని అబద్దాలే. అన్ని గురుకుల హాస్టల్లోని క్షేత్రస్థాయిలో పరిస్థితి దారుణంగా ఉందని విద్యార్థుల తల్లిదండ్రులు విమర్శిస్తున్నారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం గురుకుల హాస్టల్లో పిల్లలకు అన్ని విధాల సౌకర్యాలు అందిస్తున్నామని అసెంబ్లీలో నీతులు బోధలు కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతోంది. కానీ గురుకుల హాస్టల్లో విద్యార్థుల పరిస్థితులు ఎక్కడ చూసినా ఫుడ్ ఎక్కడ చూసినా ఫుడ్ పాయిజన్ తో ప్రజలతో నానా అవస్థలు పడుతున్నా ఎంతో మంది ఫుడ్ పాయిజన్ ఆహారం తీసుకోవటం వలన విద్యార్థులందరూ మరణిస్తున్నారు. ఈ విధంగా ఎంతో మంది అస్వస్థతకు గురవుతున్నారని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు వాపోతున్నారు.
జహీరాబాద్ పట్టణానికి చెందిన మారుతికి సంబంధించిన కార్పెంటర్స్ దుకాణం పూర్తిగా అగ్నికి ఆహుతైంది. ఇక షాప్లో ఉన్న మొత్తం సామాగ్రితో పాటు తన ద్విచక్ర వాహనం కూడా కాలిపోయింది, బూడిదైంది. ఇక సుభద్రమ్మ మెమోరియల్ ట్రస్ట్ అధ్యక్షుడు నమా రవికిరణ్ వారి మిత్రులు ఈ విషయంపై తక్షణమే స్పందించి గురువారం బాధితులు మారుతికి ఇరవై ఐదు వేల రూపాయల నిత్యావసర వస్తువులు అందజేశారు.
పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం అర్ధరాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో ఒక మారుతి కార్పెంటర్ యొక్క దుకాణం పూర్తిగా దగ్ధమైంది. రాత్రి షార్ట్ షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిన అగ్ని ప్రమాదంలో మారుతికి సంబంధించిన కార్పెంటర్ పనిచేసే సామాగ్రి మొత్తం కాలిపోవడం జరిగింది. ఆ అగ్ని ప్రమాదంలో ఆయన షాప్లో ఉంచినటువంటి స్ప్లెండర్ వాహనం కూడా కాలిపోవడం జరిగింది. ఈ విషయం మాకు తెలిసిన వెంటనే మారుతి గారిని కలవగా తాను చాలా నష్టపోయానని చెప్పి, తాను వృత్తి కొనసాగించడానికి తన వద్ద ఎటువంటి సామాగ్రి లేదని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇట్టి విషయమై మారుతిని ఆదుకోవాలని శ్రీ సరస్వతి శిశు మందిర్ జహీరాబాద్ మా పదవ తరగతి పూర్వ విద్యార్థులను సంప్రదించడం జరిగింది. స్పందించిన వెంటనే నేను మరియు మా పూర్వ విద్యార్థి మిత్రులు అందరం కలిసి ఈరోజు మారుతికి తన వృత్తి కొనసాగించడానికి ఇరవై ఐదు వేల రూపాయల విలువ గల సామాగ్రిని ఈరోజు మారుతికి అందజే అందజేయడం జరుగుతుంది. ముందు ముందు కూడా మారుతికి అండగా ఉంటామని చెప్పి మా మిత్రులు తెలియజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ పట్టణ కేంద్రంలో యువతిపై దాడి చేసి శారీరకంగా కావాలని బెదిరించి గాయపరిచిన ఘటన చోటు చేసుకుంది. ఈ కేసులో ఇద్దరు యువకులతో పాటు ఒక మహిళతో కలిపి ముగ్గురుపై కేసు నమోదు చేసినట్టు ఎస్ఐ జి ముత్తయ్య బుధవారం తెలిపారు. ఎస్ఐ తెలిపిన వివరాల ప్రకారం హుజూర్నగర్ పట్టణంలోని స్వామి స్వామి రోజాకు బాధిత మహిళా స్నేహితురాలు అని ఆమెకు రోజా వల్ల తన స్నేహితుడు నూకతొట్టి ప్రమోద్ కుమార్ తో ఇటీవలే పరిచయం ఏర్పడిందన్నారు. అలా ప్రమోద్ కుమార్ తో యువతికి సాన్నిహిత్యం ఏర్పడిందన్నారు. ఇలా ఆమెతో స్నేహం పెంచుకొని ఈ నెల ఏడున యువతిని మధ్యాహ్న వేళ కలిసిన ప్రమోద్ కుమార్ మాట్లాడుకుందామంటూ చెప్పి అమాయకపు మాటలతో నమ్మించి పట్టణంలోని ఎస్వీ లాడ్జ్ కి తీసుకెళ్లి కబుర్లు చెప్తూ యువతికి మద్యం తాగించి మత్తులోకి జారుకోగానే ఆమెపై అఘాయిత్యం చేసి ఆమె నగ్నంగా ఉన్న ఫోటోలు సెల్ ఫోన్ ద్వారా చిత్రీకరించి తాను ఎప్పుడు రమ్మంటే అప్పుడు తన వద్దకొచ్చి కలుస్తుండాలని, లేకపోతే తనతో కలిసి ఉండగా తీసిన ఆమె అశ్లీలంగా ఉన్న ఫోటోను బయటపెట్టి పరువు తీస్తానని బెదిరించడం జరిగిందన్నారు. ఈ క్రమంలో కొన్ని రోజుల తర్వాత ఈ నెల పద్దెనిమిదిన యువతి స్నేహితురాలైన స్వామి రోజా నూకతొట్టి ప్రమోద్ కుమార్ తో పాటు మరొక స్నేహితుడు లచ్చిమల్ల హరీష్తో కలిసి బాధిత యువతిని సరదాగా అలా వెళ్లొద్దామంటూ కారులో ఎక్కించుకుని పట్టణంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయ ప్రాంతంలో ఉన్న నిర్మానుష్య ప్రాంతానికి తీసుకుని వెళ్లారు. అక్కడ రోజా బాధిత యువతిని నూకతొట్టి ప్రమోద్, లచ్చిమల్లి హరీష్లతో శారీరకంగా కలవాలని కోరగా అందుకు ఆమె నిరాకరించడంతో ముగ్గురు కలిసి దాడి చేసి గాయపరిచారని బాధిత యువతి ఫిర్యాదు చేయగా నిందితులైన స్వామి రోజా, నూకతొట్టి ప్రమోద్ కుమార్, లచ్చిమల్లి హరీష్లపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆయనను కలిసిన ఎమ్మెల్సీ అంజిరెడ్డి, కేంద్ర మంత్రి అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి, కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్, రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ ఆయనతో కలిసి కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆయనతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు ఎమ్మెల్సీ అంజిరెడ్డి. అదేవిధంగా వారి సతీమణి సంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ గోదావరి అంజిరెడ్డి. ఈ యొక్క కార్యక్రమంలో ఎంపీలు శ్రీమతి శ్రీ డికే అరుణ, అరవింద్ ధర్మపురి, కొండా విశ్వేశ్వరరెడ్డి, రఘునందన్ రావు, గూడెం నగేష్, మల్క కొమరయ్య, ఎక్స్ఎమ్మెల్సీ రామచంద్రరావు అమిత్ షాతో భేటీ అయ్యారు. కారు అతివేగంతో ఢీకొనడంతో కామారెడ్డిలో కానిస్టేబుల్ గుర్తిలో తప్పించుకున్న మరో పోలీస్. ఇక పెట్రోలింగ్ విధుల్లో ఉన్న ఇద్దరు కానిస్టేబుళ్లు అతివేగంతో కారు ఢీకొట్టడంతో గురువారం తెల్లవారుజామున మూడు గంటలకు కామారెడ్డి జిల్లాలోని గంధారిలో జరిగింది. ఈ ప్రమాదంలో ముప్పై ఎనిమిదేళ్ల కానిస్టేబుల్ రవి గాలిలోకి ఎగిరిపడి అక్కడికక్కడే మృతి చెందారు. మరో కానిస్టేబుల్ సుభాష్ స్వల్ప గాయాలతో తప్పించుకున్నారు. ఇక ప్రమాద దృశ్యాలు సీసీ కెమెరాలో నమోదయ్యాయి. ఓ ఆర్ఎంపీ వైద్యుడి కొడుకు ఆ కారును నడిపినట్లుగా సమాచారం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
జహీరాబాద్ బాధితుడికి ఇరవై ఐదు వేల రూపాయల సామాగ్రి అందజేత. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో బీసీలకు తీరని అన్యాయం తెలంగాణ రాష్ట్ర తీన్మార్ మల్లన్న టీం రమేష్ యాదవ్ అన్నారు. ఆందోళన నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ తాజా మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్. యువతిపై దాడి, అత్యాచార యత్నం, ముగ్గురిపై కేసు నమోదు.
గురుకులాల్లో ఆగని ఫుడ్ పాయిజన్ ఘటనలు. గురుకుల హాస్టల్లో ఫుడ్ పాయిజన్, ఇరవై మూడు మంది విద్యార్థులకు అస్వస్థత. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలిసిన ఎమ్మెల్సీ సంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ గోదావరి అంజిరెడ్డి కేంద్ర హోంశాఖ మంత్రి మర్యాదపూర్వకంగా కలిశారు. కామారెడ్డి జిల్లా వీధిలో పెట్రోలింగ్లో ఉన్న ఇద్దరు కానిస్టేబుల్ అతి వేగంగా కారు ఢీకొనడంతో కామారెడ్డిలో కానిస్టేబుల్ మృతి, త్రుటిలో తప్పించుకున్న మరో పోలీస్.